హిమాలయాల్లో మీరు దర్శించిన అద్భుతమైన యోగులు లాస్ట్ టైం చెప్పినప్పుడు పాకటపాటి గురుగారు చెప్పారు. అలాగే ఒకసారి సురేంద్రబాబు
సుధీంద్రబాబు
గారు గురించి కూడా ఒకసారి చెప్పండి ఆ విషయం.
ఆయన కూడా ఇట్లే ఒకసారి మేము కదలీవనంలో కలిసాం. మొదటిసారి ఆయన్ను నేను కలిసింది కదలీవనంలో,
హ్మ్.
శ్రీశైలం కదలీవనం, టగ్ ఆఫ్ ఏరియా, ఇష్టకామేశ్వరి మాత, కదలీవనము, ఇవన్నీ ఆ ప్రాంతాల్లో ఉంటాయి.
హ్మ్.
తర్వాత అక్క మహాదేవి తపస్సు చేసిన ప్రాంతము ఆ ఏరియా. అక్కడ మాకు ఇట్లాంటి ప్రశాంతత, ఏకాంతం దొరుకుతుంది. ఎప్పుడు నీళ్లు ఉంటాయి, బాగా స్నానం చేసుకోవచ్చు. ఏదో పండ్లు వెలక్కాయలు ఉంటాయి, తింటే తిన్నాం, లేకపోతే తిండి సెకండరీ, తాగేదానికి మంచి నీళ్ళు, నో డిస్టర్బ్. ఆనందంగా కూర్చొని మా పాటలో మేము సాధన చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఒక 5-6 రోజుల తర్వాత ఉన్న తర్వాత ఈ మహానుభావుడు కనపడినాడు. ఆయన్ను సాధు అంటామా సంసారి అంటామా తెలియని వేషభాష పొజిషన్లో ఉంటాడు ఆయన. ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో కనపడతాడు.
హ్మ్.
ఈడొక కట్టె ఉంది అడ్డము అన్నాడు. కట్టే అనుకుంటే కట్టే అన్న మాటలు అట్లా కలిసింది. అంటే ఆ ఎదుట కనపడుతున్న దాని స్థాయి ఏమి అని కనుక్కునేకి కొన్ని కోడ్ భాషలు ఉంటాయి.
హ్మ్.
అట్లా ఏదో అన్నారు. ఆ సమాధానం చెప్పిన తర్వాత ఇంక రండి పోతాం అనేసి అక్కడికి ఇక్కడికి తిప్పుకుంటా తీసుకొని వెళ్ళారు. ఆడే కొన్నాళ్ళు తిరిగాం, ఒక 3, 4, 5 రోజులు. తర్వాత నా దారి మాది, మీ దారి మీది అన్నాడు, ఆయన వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆ జరిగిన 2-3 ఏళ్ళకు మేము మళ్ళీ బదిరికి పోయినాం.
హ్మ్.
ఉన్న 5-6 రోజుల్లో ఆయన్ని అడిగాను, మీలాంటి వాళ్ళు హిమాలయాలకు కూడా వచ్చి ఉంటే ఎంతో బాగుంటుంది కదా, హిమాలయ సౌందర్యం గొప్పదంటే. అవునా అంత గొప్పదా, కాకపోతే ఆ హిమాలయాలు చలికి కట్టె తట్టుకోదు అన్నాడు. అప్పుడు 2-3 ఏళ్ల తర్వాత నేను గురు దర్శనం చేసుకుని బదిరీపోదాం అనుకుని బదిరీకి పోతే, బదిరీకి పోయిన తర్వాత మేము ఆ నరనారాయణ పర్వత్ మధ్యదారిలోకి పోతాం కొంచెం దూరం. ఏదో ఒక ఆశ, ఆ శంకరుని పాదముద్ర ఏమన్నా కనపడుతుందేమో అని, ఆదిశంకరుడు ఏ పొద్దు కనపడలే. అలా ముందుకు పోతుంటే ఈయన అక్కడ ఉన్నాడు. ఏం స్వామి ఆ పొద్దేమో హిమాలయాలు మాకు చలి పట్టదంటివి, మేమన్నా పైన ఇంత పెద్ద కంబళి కప్పుకొని ఉండం, మీరు అది కూడా లేకుండా ఉండాలి అని. అంతే అంతే, అది అంతే, ఇది అంతే, రండి ఇంకా పోయి తిరుగుతాం అన్నాడు. ఓ 2 కిలోమీటర్లు పోయిన తర్వాత అక్కడ ఒక బండ కనపడింది. సడన్గా అన్నాడు, 200 ఏళ్ళు ఈడ వృధాగా కూర్చున్నాను అన్నాడు. ఎంత ఈజీగా చెప్పేశాడు ఆ మాట అంటే. అంటే ఆ మహానుభావుడు అక్కడ 200 ఏళ్ళు ఉన్నాడు. కానీ శరీర నిమజ్జనం చేసుకునేదానికి వాళ్ళు ఒక స్పాట్ను ఎన్నుకుంటారు, అది అక్కడ పడిపోవాలి అంతే. పాకలపాటి గురువు మరి అక్కడంతా తిరిగి ఈ నర్సీపట్నం రోడ్డు దగ్గర ఆ క్షేత్రం దగ్గర వచ్చి పడటం ఏంటి?
దానికి ఆ క్షేత్రానికి ప్రాధాన్యత ఉంది. యాగ విభూతి అక్కడ దొరుకుతుంది. అక్కడ పక్కన ఒక చిన్న కాలువ పారుతుంది ఆయన సమాధి పక్కన. అక్కడ శృంగపర్వతం అనే కొండ ఉంది. ఆ కొండపైన సిద్ధులు తపస్సు చేస్తున్నారు ఖచ్చితం. అది చాలా ఎక్కేదానికి వీలైనంత ఇదిగా ఉంటుంది. ఎక్కి పైకెక్కి అటువైపుకు తొంగి చూశారంటే మీరు ఒక గుహ కనపడుతుంది. దాంట్లోకి దిగే దారి ఏం లేదు. దిగి కనుక లోపలికి పోతే చిన్నగా ఒక వైబ్రేషన్స్, సౌండ్స్ ఉండవు. కఠినమైన తపస్సు చేసినప్పుడు మన చుట్టూ ఒక ఆరా వైబ్రేషన్స్ వస్తాయి కదా, we can feel that. అక్కడ ఫీల్ కావచ్చు. ఆయన అక్కడ సమాధి తీసుకున్నాడు. బలిఘట్టం.
బలిఘట్టం.
బలిఘట్టం అని ఎందుకు పేరు వచ్చింది? బలి చక్రవర్తి అక్కడ తపస్సు చేసి చేసి యజ్ఞకుండంలో నుంచి విభూతి అంతా తీసి పక్కన పడేస్తూ పడేస్తూ యజ్ఞాలు చేయగా చేయగా అది రెండు వైపులా పెద్ద గుట్టలుగా పడింది అంటారు. దానికి ఈ రోజుకు నిదర్శనము, మీరు ఆ బలిఘట్టం దగ్గర ఉన్న కాలువలోకి దిగి ఎక్కడైనా మట్టిని కొంచెం తొలగిస్తే విభూది దొరుకుతుంది. ఈ రోజుకు ఫ్యాక్ట్. అందుకని దాని పేరు బలిఘట్టం. ఈ ఘట్టములో ఈయన సమాధి స్థానాన్ని ఎన్నుకొని నన్ను ఇక్కడ పెట్టండి అన్నాడు. బలిఘట్టానికి అవతల పక్కపోతే మీకు ఒక పురాతన శివాలయం ఉంది. అక్కడ ఒక అవధూత మాత ఉన్నారు. ఇప్పుడు ఉన్నారో లేదో నాకు తెలియదు. ఆ పగలబడుతూ తిరిగేటప్పుడు ఆ కథలు, ఈయనతో తిరిగేటప్పుడు ఈ కథలు.